ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం శ్రీ శివానంద పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ రామానంద పరబ్రహ్మణే నమః. ఓం సద్గురు శ్రీ అంతర్ముఖానందాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సిద్ధ విద్యార్థులకు నా సోదరులందరికీ మనస్ఫూర్తిగా నేను విన్నవించుకుంటున్నది ఏమిటంటే, యోగము తాలూకా విశేషాన్ని పూర్తిగా తెలుసుకోవాలి. పూర్తిగా తెలుసుకున్నట్లయితే దానిలో ఉండేటువంటి మాధుర్యం మనకి అర్థమవుతుంది. ఎప్పుడైతే అర్థమవుతుందో మనకు సాధన మీద ఇంకా ఆ అపారమైన ప్రీతి కలుగుతుంది, శ్రద్ధ కలుగుతుంది. కాబట్టి మన అంతర్ముఖానంద గురుదేవులైనటువంటి వారి దగ్గర విద్య నేర్చుకున్నవారు, మన రామానంద పరమహంస వారి దగ్గర విద్య నేర్చుకున్నవారు, తదితర గురువులు చాలామంది మన సిద్ధ విద్యార్థులే ఉన్నారు కనుక అందరూ ఆ యొక్క నిగూఢమైనటువంటి మర్మాన్ని ప్రాణాప్రాణ మదనం ద్వారా కలిగినటువంటి ఆ యొక్క శక్తిని మీరు గ్రహించండి. అలా గ్రహించినట్లయితే మనకు దాని మీద శ్రద్ధ, గురువు యందు భక్తి, విశ్వాసము ఇవన్నీ ఏర్పడతాయి. కాబట్టి దయచేసి మీరు అన్యదా భావించకుండా చక్కగా విద్య యందు మెలకువ కలిగి ఉంటారని మరొకసారి నేను విజ్ఞప్తి చేస్తున్నాను సిద్ధ విద్యార్థులకు. శౌనకాది మునులు అంటే శనకసనందనాదులు. ఈ శనకసనందనాదులు ముసలవాళ్ళు అయినప్పటికీ కూడా ఆ మహర్షి దగ్గరికి, ఆ పరమేశ్వరుడి దగ్గరికి, అంటే ఆ దక్షిణామూర్తి దగ్గరికి వెళ్ళి వెళ్ళి మౌనంగా వారు నుంచున్నట్లయితే అక్కడ ఆ దక్షిణామూర్తి కూడా వీళ్ళ యొక్క సంశయాల్ని మౌనంగానే వ్యాఖ్యానం చేస్తున్నారట. వృద్ధాశిష్య గురుర్యువ అని చెప్తారు. అంటే గురువేమో యువకుడై ఉన్నాడంట, శిష్యులు వృద్ధులై ఉన్నారంట. అంటే దాని అర్థం ఏంటంటే, నిత్య యవ్వనము, నిత్య సౌందర్యము, నిత్య తేజోమయము అయినటువంటి ఆత్మ ఎప్పుడూ బాల్యంలో ఉన్నట్లే దాని అర్థం. ఇక్కడ మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము ఈ నాలుగు అంతఃకరణ చతుష్టయాలు గనక ఈ శరీరములో ఈ మనసు, బుద్ధి, చిత్త, అహంకారములు ఉన్నాయి కనుక ఈ శరీరము ఇది ముదిరిపోయి వడిలిపోయి వరిగిపోతుంది కనుక ఇక్కడ అంతఃకరణ చతుష్టాలైనటువంటి ఆ యొక్క నలుగురు ఎవరు? శౌనకాది మునులు. శౌనకాది మునులు అంటే మరి ఎవరో కాదు, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము, ఈ అంతఃకరణ చతుష్టయాలే శౌనకాది మునులు. అయితే త్రిలోక సంచారి అయినటువంటి మూడు లోకాలు పరిపాలన చేస్తున్నటువంటి ఆ విష్ణుమూర్తి దర్శనం కోసము ఈ నాలుగు అంతర్ముఖం అవుతున్నాయి, అంతర్ముఖంగా ప్రయాణం చేశాయి. ఇక్కడ వైకుంఠ ద్వారమైనటువంటి ఆ సుషుమ్న నాడి దగ్గరికి ఈ నాలుగు చేరుకున్నాయి. ఈ శౌనకాది మునులనే ఈ మనసు, బుద్ధి, చిత్త, అహంకారములు ఈ నాలుగు కూడా అక్కడకు చేరుకున్నాయి. చేరుకుంటే మరి అంత వేగంతో లోపలకు బ్రహ్మరంధ్రం తెరుచుకుని వెళ్ళిపోవడానికి వీలు కాదుగా. అక్కడ ఒక ఇద్దరు ఉన్నారు. ఆ ఇద్దరు ఎవరు? జై విజయులు. చూడండి, జయము అంటే అపానము, విజయము అంటే ప్రాణం. ఈ రెండు ప్రాణవాయువులు, అపాన ప్రాణవాయువులు రెండు కూడా అక్కడ ఉచ్ఛ్వాస నిశ్వాసల రూపంలో ఇవి కిందకు తీసుకొచ్చిస్తూ ఉన్నాయి. ఈ కిందకు తీసుకొచ్చిస్తున్న విషయం ఈ నలుగురు గమనించి మీరు అడ్డు తొలగండి అని ఈ శౌనకాది మునులైనటువంటి నలుగురు కూడా అడిగారనమాట. అడిగితే ప్రశాంత స్థితిలో ఉన్న ఆ యొక్క మనోరూపమైనటువంటి ఆ ప్రాణరూపమైనటువంటి ఆ యొక్క విష్ణుమూర్తి విశ్రాంతిలో ఉన్నాడు కనుక మీరు ఇప్పుడు దర్శనానికి అర్హులు కారు, మీరు వెళ్ళడానికి నేను అంగీకరించను అని చెప్పి ఈ ముగ్గురు ఈ నలుగురిని ఆ ఇద్దరు అడ్డుకుంటారనమాట. అడ్డుకుంటే అక్కడ ఏం చెప్తారు, వాళ్ళ కోపం వచ్చి ఇంత కష్టపడి మేము సాధన చేసి అంత మీదకి వస్తే, ద్వారం దాకా వస్తే మమ్మల్ని అనుమతించకుండా మీరు మమ్మల్ని నిరాకరించారు కాబట్టి మీరు శాపగ్రస్తులు, శాప్యానికి అర్హులు, మేము శపిస్తున్నాం మిమ్మల్ని అని చెప్పి శపిస్తారు. ఆ శపించడం అంటే అక్కడి నుంచి మళ్ళీ కిందకు జారిపోవడమే శపించడం.
ఆ జారిపోతున్న సమయంలో ఈ అంతర్ముఖంగా ఉండేటువంటి ఆ నిగూఢ సమాధి స్థితిలో ఆ సహస్రార కమలంలో ఆ ఉండేటువంటి ఆ యొక్క విష్ణుమూర్తి వీళ్ళకు ప్రత్యక్షమయ్యి, అంటే అధోముఖంగా చూసి పోయి, ఏమిటి మీరు ఆ మునుల తాలూకా శాపాన్ని ఖచ్చితంగా మీరు అనుభవించవలసింది అని విష్ణుమూర్తి అంటున్నారు. మాకు శాపము విమోచనం ఎలాగ పరమాత్మ అని మరలా వాళ్ళు అడిగారు. విరోధంగా అయితే 3 జన్మల్లోనూ, ఇష్టంగా అయితే 7 జన్మల్లోనూ మీరు మరలా నా సన్నిధికి చేరుకోగలరు అని విష్ణుమూర్తి సెలవిస్తారు. చూడండి ఇక్కడ ఎంత ఎంత అంతరార్థము దాగి ఉన్నదో. ఇష్టంగా హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఎంత రాగాలాపన చేసినా, ఎంత భజన చేసినా నీకు 3 జన్మలలో అయితే నీకు నేను మోక్షాన్ని ఇవ్వలేను. ఇది భక్తి మార్గము గనక ఆ భక్తి రూపంలో నన్ను నీకు ఆయాసం లేకుండా సునాయాసనంగా ఏదో భజనో భక్తో జపమో తపమో చేస్తున్నావు గనుక నీకు 7 జన్మల వరకు నేను నీకు మోక్షాన్ని ఇవ్వలేను. అలాగన నీవు నిరంతరము తపోనిష్ఠుడవై నాతో యుద్ధం, ప్రాణయుద్ధము, ప్రాణ అపానములు రెండింటిని పట్టుకుని కుంభించి మదనము చేసి నన్ను గెలవడానికి నీవు ప్రయత్నం చేసేటువంటి తపస్సు ఆచరించేవా, 3 యుగాల్లోనే అతి తక్కువ కాలంలోనే నన్ను చేరుకోగలుగుతారయ్యా అని విష్ణుమూర్తి చెప్తే, అప్పుడు ఎంత ఇష్టంగా నీతో మేము ప్రయాణం చేసినప్పటికీ అంతకాలం మేము మిమ్మల్ని విడిచి ఉండలేము, మీతో యుద్ధానికైనా సరే మేము సిద్ధమే, తొందరగా మళ్ళీ మీ పాదాల దగ్గరికి మేము చేరుకోవాలి అని ఆ చెప్పినటువంటి అంతరార్థాన్ని యోగపరంగా మనం యోచించినట్లయితే తప్పనిసరిగా మనకు విషయం చక్కగా అర్థమవుతుంది. కనుక సాధకులారా, మీరు ఈ విషయాన్ని గ్రహించి సాధనను జాడ్యం కలగకుండా మీరు శ్రద్ధగా చక్కగా సాధన చేస్తే ఈ జన్మలోనే మనకు మోక్షం కలుగుతుందని చెప్పడం కోసం మహాత్ములు అనేక రూపాల్లో మనకు చెప్పడం జరిగింది.
గురుగారు చిన్న ప్రశ్న అండి. అది ప్రాణాపాన వాయువులు శపించినాయి అంటున్నారు కదండి, అంతరార్థంలో వస్తుంది కదా. అది శపించడం అంటే కొద్దిసేపు సాధన కొంతకాలం విడిస్తే ఈ శాపం, దీని అర్థం అదేనండి. అది కొంచెం అర్థమయ్యేలా చెప్పండి గురు.
ఏం లేదు, శాపం అంటే మరి ఏం కాదు. ఇక్కడ మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారమైనటువంటి నలుగురు శౌనకాది మునులు కష్టపడి సాధనతో ఈ ప్రాణాపాన గతముల ద్వారా మనస్సు, ప్రాణము, బుద్ధి, చిత్తము ఇవన్నీ ఒకచోట నిలిపిన చోట ఈ ప్రాణం మనస్సు కూడా అక్కడ లయమైపోతుంది కనుక ఈ ప్రాణ అపాన వాయువులు సరి అయినటువంటి స్పందన లేకపోవడం చేత, క్రమం తప్పడం చేత అవి మళ్ళీ కిందకు జారిపోతుంది. అంటే మనసు చెదిరిపోతుంది. మనసు ఎప్పుడైతే చెదిరిపోయిందో చిత్తం వెంటనే పనిచేస్తుంది. చిత్తం ఎప్పుడైతే పనిచేస్తుందో దాని బుద్ధి, చిత్తము ఈ బుద్ధి ప్రేరణ జరుగుతున్నది. అలాగనే వెంటనే అహంకారము ఏర్పడిపోతుంది. దాని కారణం చేత ఆ నిష్ట చెదిరిపోవడమే ఇక్కడ శాపం అనే పదానికి అర్థం.
అదే శాపం అండి, ఇప్పుడు అర్థమైంది.
అదే శాపం. ఆ నిష్ట ఎప్పుడైతే చెదిరిపోయిందో మరలా కూర్చుని మళ్ళీ ఆసనం వేసుకుని మళ్ళీ కొంతకాలం సాధన చేస్తేనే కానీ నిష్ట అనేది కుదరదు. అందుక నీవు విద్య పొందిన తర్వాత శ్రద్ధగా సాధన చేస్తే, నీ శరీరంలో 2 గంటల సాధన చేస్తే నువ్వు ఈ రోజంతా తిన్నటువంటి ఆహారం తాలూకా కఫం నీకు కరుగుతుంది. అలాగనే 3 గంటలు చేసావనుకో నీకొక ఆసన సిద్ధి ఇలాంటివి కలుగుతుంది. అలాగే నేను 4 గంటల రోజు ప్రతిరోజు నువ్వు సాధన చేసావనుకో నీవు ఒక సాధనలో కూర్చున్నావని నువ్వు గ్రహించగలుగుతావు. అంతేగాని నేను 12 శ్వాసలు చేశానండి, 24 శ్వాసలు చేశానండి, 36 శ్వాసలు చేశానండి, 48 శ్వాసలు చేశానండి. శ్వాసలకును నువ్వు సాధనకి కొలత ఏంటి అసలు? ఎవరు చెప్పారు నీకు ఈ కొలత? అసలు కొలత ప్రమాణం ఎక్కడ ఉన్నది? అపారం, నిరంతరము అది కిందకు పోతూనే ఉన్నది. రాజమండ్రి గోదావరిలో గంగ ప్రవహించి సముద్రంలో కలిసిపోయినట్లు, ఆ హిమాలయాల నుంచి వచ్చినటువంటి గంగ సముద్రంలో కలిసిపోయినట్లు నిరంతరము నిరంతరము నీ యొక్క అంతర్ముఖమైనటువంటి ఆ ప్రాణము మీద నుంచి కిందకొచ్చి శ్వాస రూపంలో నిరంతరం ఖర్చు అయిపోతూనే ఉంది. ఆ గోదావరి ప్రవహించినట్లు, ఆ జలం ప్రవహించినట్లు, సముద్రంలో కలిసిపోయినట్లు ఖర్చు అయిపోతూనే ఉంది. గ్రహించు, నువ్వు కిందకు విడిచిపెడుతున్నది బారపొడిగైతే నువ్వు మీదకు తీసుకున్నది మూరుడే.
ప్రతి శ్వాసలోనూ నువ్వు ఖర్చు అయిపోతున్నావు, వేస్ట్ అయిపోతున్నావు. కాబట్టి దీన్నంతటిని కూడకట్టుకుని ప్రాణాపాన మదనం ద్వారా అక్కడకు తీసుకువెళ్ళి ఒక చోట నిలిపినప్పుడు అక్కడ అంతరాయం కలిగితే మళ్ళీ కిందకు జారి పడిపోతున్నావు. కాబట్టి శాపం అంటే మరేమి కాదు, ఈ జారిపోవడమే.
అదే గురువు గారి దగ్గర ఉపదేశం తీసుకున్న కాడి నుంచి క్రమం తప్పకుండా సాధన చేయాలి.
క్రమం తప్పకుండా సాధన చేయాలి. ఎవరి కోసం సాధన చేయాలి? గురువు కోసం సాధన చేయాలా? ప్రపంచం కోసం సాధన చేయాలా? నీ కోసం సాధన చేసుకోవాలా?
నా కోసం నేనే సాధన చేసుకోవాలి.
నీ కోసమే నువ్వు సాధన చేసుకోవాలి. నువ్వు తింటేనే నీ ఆకలి తీరేది.
నేను తరించాలంటే నేనే సాధన చేసుకోవాలి.
నువ్వు తరించాలంటే నువ్వే సాధన చేయాలి. గురువు ఎంత గొప్పవాడైనా సరే నా గురువు చూసుకుంటాడంటే ఎందుకు చూసుకుంటాడు? నువ్వు సాధన అధికంగా చేస్తే గురువు చూసుకుంటాడు. సాధనకి గురువుకి మాత్రమే లింక్ ఉంటుంది. అంతేగాని నువ్వు ఎంత గొప్పవాడవైనా, నువ్వు ఎంతటి వాడవైనా, ఎంత విజ్ఞావంతుడివైనా సరే నువ్వు సాధన చేయకపోతే గురువు నువ్వెవడవో అన్నట్టు చూస్తాడు. అదే నువ్వు సాధన నిరంతర సాధన చేస్తే వీడు నా ఆత్మబంధువు అని గురువు సంతుడితో కౌగులించుకుంటాడు. ఎంత గొప్ప విశేషం ఉన్నదో చూడక్కడ.
అవునండి, బాగా అర్థమైందండి గురుగారు.
అందుచేతన నిరంతరము సాధన అనేది మనం చేసుకోగలగాలి. దానివల్ల మంచి ఆరోగ్యం కలుగుతుంది, మంచి ఆరోగ్యం కలుగుతుంది, మంచి మెమరీ పవర్ వస్తుంది, మంచి వాక్శుద్ధి వస్తుంది. ఇవన్నీ నీకు అనుభవమే వస్తాయిగా. ఇంక వేరే మళ్ళీ నువ్వు తెలుసుకోవాల్సిన అవసరం ఏముంది? గురువు చెప్పినట్లు చక్కగా కూర్చొని సాధన ఉదయం సాయంత్రం రెండు పూటల సాధన చేసినట్లయితే మంచి జ్ఞానం కలుగుతుంది, మంచి వాక్శుద్ధి వస్తుంది, మంచి ఆరోగ్యం వస్తుంది. ఇంతకన్నా నీకు కావాల్సింది ఏముంది నాయన? ఇదే గొప్ప నిదర్శనం కదా. అందుచేత చేయగా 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 ఆ అంతర్ముఖమైపోయి ఈ సనకసనందనాదుల్ని ఆ వైకుంఠధాముడి దగ్గరికి చేర్చగలిగితే ఆ నలుగురిని అదే మోక్షధామం, అదే మోక్షం. మోక్షం లేదు, అది లేదు, ఇది లేదు అంటే అది చేతకాని వాళ్ళు మాట్లాడే మాటలవి. చేతనమైన సాధకులు, తపోనిష్ఠులు వాళ్ళు అనుభవించి చెప్తున్న మాటలు ఇవి. ఈ రెండింటిని వ్యత్యాసం తెలుసుకుని నిరంతరం శ్రద్ధగా సాధన చేసుకోండి. ఓం శ్రీ గురుభ్యో నమః.